Day 7 of breakfast series Telangana special sarvapindi. Hi friends, welcome to SS creatives. 2 గ్లాసుల బియ్యం పిండిలోకి అండి ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, నువ్వులు క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక 2 టీ స్పూన్స్ శనగపప్పు, ఒక 3 to 4 table spoons పల్లీలు కచ్చాపచ్చ దంచి పెట్టుకున్నాను. సో మనం తీసుకున్న పిండిలో జీలకర్ర, మనం దంచి పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, నువ్వులు, ఉప్పు, పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ వేసుకొని పిండి దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకోవాలి. సో సర్వపిండి ఏంటంటే ఆనియన్స్ అనేవి ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. సో సన్నగా తరుక్కొని వాటిని స్లైసెస్ లాగా డివైడ్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఎట్లా అంటే మనకి చపాతీ పిండి కలుపుకుంటాం కదా, సో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. నీళ్ళు ఒక్కసారిగా వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. సో చూసారు కదా, మనకి పిండి అయితే ఇట్లా వచ్చింది కదా, ఇట్లా వచ్చేంత వరకు కలుపుకోవాలి. నెక్స్ట్ మన ప్రాసెస్ ఏంటో చూద్దాము. సో మేము వచ్చేసి సర్వపిండి గిన్నెలో పెడతాము. ఫస్ట్ గిన్నెకి ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనకి ఆ గిన్నెకి తగినంత ముద్ద తీసుకొని దాన్ని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. సో మనకేంటంటే మధ్య మధ్యలో హోల్స్ పెడితే ఆయిల్ అనేది అక్కడికి వెళ్ళి అది బాగా కాలుతుంది. సో మధ్యలో మనం హోల్స్ కూడా పెట్టుకోవాలి. సో ఎక్కడ కొంచెం పగుళ్ళు కానీ హోల్స్ కానీ లేకుండా బాగా మంచిగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా పెట్టుకోవాలి. సో మాకేంటంటే గిన్నె ఓన్లీ సర్వపిండికే యూజ్ చేస్తాము మేము. దీంతో ఏంటంటే మనం రివర్స్ వేసుకున్న సెకండ్ సైడ్ కూడా సర్వపిండి అనేది బాగా రోస్ట్ అవుతుంది. సో చూసారు కదా, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని హోల్స్ పెట్టుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి సర్వపిండి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే సర్వపిండి అనేది all time favourite. So stove on చేసుకొని దానిపైన పెట్టుకొని ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ మొత్తం చుట్టూ స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో స్ప్రెడ్ చేసుకున్నాక ఒక లిడ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. కొంచెం ఫుల్లో పెట్టేసి ఒక 2 to 3 minutes roast చేసుకోవాలి. సో అప్పుడు మధ్యలో రోస్ట్ అవుతుంది. చుట్టూ తిప్పుకుంటూ చుట్టూ కూడా రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే అన్ని దిక్కుల సర్వపిండి అనేది బాగా కాలుతుంది. సో చూస్తున్నారు కదా, నేనైతే వెనకాల గోడ ఉంది మాకు, గోడకి ఆనించుకొని చుట్టూ మంచిగా రోస్ట్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదండి ప్రాసెస్ అనేది. ఇది కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ కానీ రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తెలంగాణలో అయితే సర్వపిండి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో మనకి ఇక్కడ పైన చూసుకున్నట్టయితే చూస్తున్నారు కదా, హోల్స్లో కానీ చుట్టూ కానీ రెడ్డిష్ వచ్చిందంటే మనకి సర్వపిండి అనేది ఫ్రై అయినట్టే. మనకు ఎప్పుడైతే సర్వపిండి అనేది ఫ్రై అవుతుందో చుట్టూ మనకి ఊడొస్తుందండి. సో దాన్ని బట్టి మనకి అది రోస్ట్ అయిందని తెలుస్తుంది. సో చూస్తున్నారు కదా, మన సర్వపిండి అనేది రెడీ అయింది. సో ఇందులో ఆయిల్ అనేది ఎక్సెస్ ఉంది కదా, దాన్ని నేను సైడ్ ఒక గిన్నెలోకి వంచుకుంటున్నాను. సో ఈ ఆయిల్ అనేది ఒక సైడ్ తీసుకున్నాక నెక్స్ట్ సైడ్ కూడా దాన్ని తిప్పేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes adjust చేసుకొని ఉంచితే మన సర్వపిండి అనేది రెడీ అవుతుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.